ఈ రోజు అయితే పెళ్లి కూతురు తరపున సారీ అయితే పట్టుకెళ్తున్నాం. ముందుగా మీ అందరూ కూడా అయితే హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇంటికాడ నుంచి అయితే పెళ్లి కూతురు తరపున అయితే సారీ అయితే మనమైతే ఇప్పుడైతే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి అయితే మనమైతే ఇప్పుడైతే పట్టుకెళ్తున్నాం. మంచం, ఫ్రిడ్జ్, సోఫా సెట్ కూడా అయితే మనమైతే ఆటోలోకి అయితే ఎక్కించేసాం. మనోడు చూడండి, ఫ్రిడ్జ్ మంచంతో పాటు అయితే వాడు కూడా అయితే తోటతో అయితే కట్టేసి అయితే ఆటోలో ఉన్న సారీ మొత్తం కూడా అయితే పట్టుకెళ్ళిపోతున్నాం. మన వాళ్ళకైతే చెట్లు, కరెంట్ వైర్లు, ఆటో వెళ్తున్నప్పుడు అయితే అన్ని కూడా అయితే అడ్డు వచ్చేస్తున్నాయి. మనోడు చూడండి ఒకసారి అయితే, నాకేంటి ఈ బాధ అయితే వీటిని చూడండి, భలే కొన్నాడు కదా.
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
అలాగే సారితో పాటు అరిసెలు, పొంగడాలు, లడ్డూలు, కాజాలు అవన్నీ కూడా అయితే మనం అయితే ఇప్పుడైతే పట్టుకెళ్తున్నాం. చూసారు కదా, మనిషి ఒక ఐటమ్ అయితే పట్టుకెళ్తున్నారు. ఎంత మంది జనాలు అయితే వెళ్తున్నాం. అలాగే లాస్ట్ కి అయితే సారి అవ్వడానికి అయితే మా చిన్ని కూడా అయితే వచ్చేసింది. మా చెల్లి మోస్తున్న కొండలు అయితే నెయ్యిలు మాత్రమే ఉన్నాయి, కానీ ఎంత బరువుగా ఉన్నట్టయితే మోస్తుంది. మొత్తానికి అయితే సారి మొత్తం పట్టుకుని అయితే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మనం కూర్చున్న సోఫా సెట్, అలాగే బీరువా, ఫ్రిడ్జ్, అలాగే ఆటోలో ఉన్న ప్రతి ఒక్క వస్తువు అయితే దించేస్తున్నాం. మరి మీరు వెళ్ళే ముందు అయితే ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయిపోండి. Okay, bye friends, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.